ఎక్కువ ఓటింగ్ వచ్చినప్పుడు అధికార పక్షం ఓడిపోతుందని.
అవును. అవును.
కానీ దానికి భిన్నమైన వాతావరణాలు అనేకంగా కనిపించినాయి.
యెస్. అవును.
లైక్ ఉత్తరప్రదేశ్ దాంట్లో పోలింగ్ పెరిగింది, బీజేపీ గెలిచింది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మొన్న మహారాష్ట్రలో పోలింగ్ బాగా పెరిగింది, బీజేపీ గెలిచింది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
గుజరాత్లో భారీగా పోలింగ్ పెరిగింది, మళ్ళీ గెలిచింది బీజేపీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది అన్ని వేళలా ఇదివరకటి రోజుల్లో ఆ ఫినామినా కరెక్ట్.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజుల్లో
అంటే అధికార పక్షం మీద వ్యతిరేకత ఉన్నప్పుడే బయటికి ఎక్కువ మంది వచ్చి పోలింగ్ బూత్ దాకా వచ్చి ఓట్లేస్తారు అని కదా ఫస్ట్ పాయింట్.
అట్లా కాదు, పాత రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఫినామినా ఉన్నప్పుడు ఆ ఫార్ములా పనిచేసేది.
హ్మ్.
ఉట్టి కాంగ్రెస్ పార్టీ, మిగతా అన్నీ కూడా ప్రాంతీయ పార్టీలు లేదంటే కనుక కమ్యూనిస్టులు ఇట్లాగున్నప్పుడు, జనతా పార్టీ ఇట్లాంటి ఉన్న రోజుల్లో కాంగ్రెస్కి సహజ సిద్ధంగా 30% ఓట్ బ్యాంక్ ఉండేది.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఎస్సీ ఎస్టీ మైనారిటీలు వాళ్ళకి ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్.
హ్మ్.
దాంతోపాటుగా ఆ రాష్ట్రంలో ప్రముఖ కులాన్ని వాళ్ళు ఓన్ చేసుకునేవాళ్ళు. లైక్ ఆంధ్రప్రదేశ్లో రెడ్డిని, ఆ కర్ణాటకలోని వచ్చేటప్పటికి బలిజని, అక్కడ బలిజారెడ్డి ఇద్దరు కూడా కాంగ్రెస్కి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అట్లాగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక కులాన్ని ఓన్ చేసుకునేవాళ్ళు, ఒక ప్రధానమైన కులాన్ని.
హ్మ్. హ్మ్.
ప్లస్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు వాళ్ళకి ఓట్ బ్యాంక్.
ఆహా! హ్మ్.
అప్పుడు ఈ ముగ్గురు కలిస్తే 30% ఈజీగా ఉండేవాళ్ళు.
హ్మ్. అవును.
అందుకని 50% ఓటింగ్ జరిగితే ఆటోమేటిక్గా కాంగ్రెస్ కాళ్ళ 30 వాళ్ళకి వచ్చేస్తాయి కదా, అందువలన ఈజీ గెలుపు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఆ రోజుల్లో ఆ ఫార్ములా చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు 60 దాటినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైన సందర్భాలు ఉండేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవతల పక్కన వాళ్ళకి మిగతా 30 అంటే ఇప్పుడు 30 వరకు వచ్చేటప్పటికి ఫిక్స్ అయిపోయేది కదా అక్కడ.
అవును. హ్మ్.
60 దాకా క్లియర్ అనమాట అక్కడ. అంటే.